నమస్తే, welcome to Bhaarath Spice Channel.
బల్లియా రెడ్డిపాలెము చక్రాగానే సుబ్బారెడ్డి, రెండోవాడు నారపరెడ్డి, మూడోవాడు నరసారెడ్డి. అందరికంటే చిన్నవాడుగా చిన్నపరెడ్డి, నీ పేరే వస్తాది రెడ్డి. ఎక్కిందా? ఎక్కిందా?
ఎక్కింది. యూట్యూబ్లో ఎక్కిందా అని అడుగుతున్నావా?
ఉత్తరాది మరి దేశమందున, మర్చిపోయిన పాలమ్మ. ఉత్తరాది మరి దేశమందున ఎద్దుల బేరం చెయ్యాలని, ఆహా, కాదు కాదు. చిన్నపరెడ్డి చిన్నవాడు లాటరీ చీటీ ఆడదామని భలే మోజుగా ఉంది నాకు, భలే ఇష్టంగా ఉంది నాకు. అన్నల్లారా రండి, చెల్లి, అన్నల్లారా రండి. అది ఏందమ్మా అది? అదే ఆట, ఆట రాకపోయినా మళ్ళీ. చేబల్లియా రెడ్డిపాలెము చక్రగానే సుబ్బారెడ్డి, రెండోవాడు నరసారెడ్డి, మూడోవాడు నారపరెడ్డి, అందరికంటే చిన్నవాడు చిన్నపరెడ్డి. నాగళ్ళూరు నడి బజారులోనే, నాగళ్ళూరు నడి బజారులోనే లాటరీ చీటీ ఆడాలని భలే ఇష్టంగా ఉంది నాకు, భలే మోజుగా ఉంది నాకు. రాండయ్యా చేతులారా ఆట మొదలు పెడదామండి. రెండో చీటీ వేసాడు, రెండు మాటలు ఓడాడండి. మూడో చీటీ వేసాడండి, మూడు సార్లు ఓడాడండి. నాలుగో చీటీ వేసాడండి, నాలుగు సార్లు ఓడాడండి. 10 చీటీలు వేసాడండి, 10 సార్లు ఓడాడండి. రాలా అది పాట, మర్చిపోయినా. ఎటు చూసినా బీడి మొక్కకి జావగా లేదే నాకు. అత్తగారుగా పెట్టి అవతల వాళ్ళు ఆడయ్యా చిన్నపరెడ్డి లేచి పెట్టి ఆట ఆడమని కూర్చుంటారు. అప్పుడు ఆడమంటే ఆ చిన్నపరెడ్డి అత్తగారు పెట్టిందైనా చేసిన చేతిక, చేసిన చేక ఉంగరం ఈ ఆటలోనే పెట్టాడండి. తల్లిదండ్రిని తలుచుకున్నాడు, అత్తమామను తలుచుకున్నాడు, భార్యని తలుచుకున్నాడు. చిన్నపరెడ్డి నీ పేరే వస్తాది రెడ్డి.
సినిమాలో పెట్టాలి ఈ పాట.
<laughs> యాడ పెడతావు, నాకు బాగా రాకపోయినా. అప్పుడు పిలుచుకోపోతే బాగా పాడుతున్నప్పుడు.
నేను అప్పుడు దిగిపోతున్నా, నేను అసలు పడకపోతున్నా నువ్వు పాడేటప్పుడు.
అదే, గెలిచాడు. చిన్నపరెడ్డి గెలిచాడండి. ఉంగరము తీసుకున్నాడు, ఇంటికైనా పోయాడండి. స్నానము చేసాడు, బట్టల గుర్రం తీసుకున్నాడు, గుర్రం పైన ఎక్కాడండి. రెడ్డి, చిన్నపరెడ్డి, నీ పేరే వస్తాది రెడ్డి.
ఎంత పొడుగు పాటే తల్లే?
పెద్ద పాట, చేత పాడించుకున్నాను. రాలా. అయ్యా రాండి, వీళ్ళు ఊరమ్మా, దళారులారా మీరు రండి, ఎద్దుల బేరం చేసొద్దాము, ఎద్దుల బేరం చేసొద్దాము, ఎద్దులు మారి కొందామండి, కోటయ్య కొండాకి నేను తెప్పలు మాత్రం కట్టాలండి. వచ్చిందా?
వస్తుందిలే కానీ.
తెప్పలు కట్టాలా నేను? రండి అయ్యా చేతులారా. ఎద్దుల బేరం చేసాడండి. ఎద్దులు మాత్రం కొన్నట్టు సేవరాలు చేశాడు, డబ్బు కట్టినట్టు సేవరాలు చేశాడు. రెడ్డి, నీ పేరే వస్తాది రెడ్డి.
అయిపోయిందే?
ఎద్దులు మాత్రం తీసుకొని ఇలా అదే కోటికొండకు బావుద్దా?
ఇంకా అయిపోలే.
కోటికొండకు పోయాడండి. కోటికొండలో ఎద్దుల పేపలు కట్టుకొని కోటప్ప కొండకు పోయాడండి.
కోటప్ప కొండ.
ఎద్దులు పేపను కట్టుకున్నాడు, వెళ్ళిపోయినాడు కోటి కొండకి.
ఆ,
రెడ్డి చిన్నపు రెడ్డి నీ పేరే వస్తుంది రెడ్డి.
ఆ,
ఎద్దులు మా పోలీసు వాళ్ళు వచ్చారండి. ఎద్దులు మాత్రం కొట్టారండి. ఆ ఎద్దు తప్పించుకొని పగల పైన పడ్డాదండి. రెడ్డి నీ పేరే వస్తుంది రెడ్డి. చిన్నపు రెడ్డి చిన్న చెల్లెలు గోసి కట్టుబడి వేసిందండి. పోలీసు వాళ్ళని మూతకోతగా కోసిందండి. రెడ్డి చిన్నపు రెడ్డి నీ పేరే వస్తుంది రెడ్డి. రాలా బాగా పాట బలి పాడేదాన్ని.
ఉమ్. అప్పుడు పాడేదానివి బాగా. ఆ.
రాలేదమ్మా, ఇంకా అయిపోయింది.
ఎక్కడ నేర్చుకున్నావా?
పాముల కాడ,
పాములాల కాడ నువ్వెందుకు పోయినవు?
పాముల కాడ అలుపు వస్తుంది కదమ్మా ఇప్పుడు. అప్పుడు గట్టిగా మాట్లాడుతుంది.
ఆహా, అట్ట కాదు, పాములాల కాడ నువ్వెందుకు నేర్చుకున్నావు?
వాళ్ళు ముద్ద కోస్తే పాట పాడమనేది, కూడి పెడతాను పాడమనేది.
ఓహో, ముద్దకొస్తే కూడు పెడతాను పాట పాడు అని నేర్చుకున్నా ఒకసారి చెప్తే. ఆ,
అట్లా చేసుకోమా పాటలు భలే పాడేదమ్మా నేను.
ఇంకేదన్నా పాట పాడు ఇంకోటి.
ఇంకోటి గమనం రా పైన పాట పాడేది, మంచిదే పాడాల పాటలు.
పాడు. పెళ్ళైన కొత్తలో కొత్త పెళ్లి జంటకు పాడే పాటలు, అల్లుడి మీద పాటలు ఏమైనా ఉంటే పాడు. అత్తల మీద.
అత్తల మీదే కాదు, అల్లుడి మీదే కాదు కానీ.
ఆ.